ప్రస్తుతం జరుగుతున్నటువంటి sarpanch ఎన్నికలలో జనగామ జిల్లా కొడకండ్ల మండలంలోని నీలిబండ తండాలో brs తరఫున నిలబడినటువంటి అభ్యర్థి ఆర్ఓ మీద ఈ ఎన్నికల మీద, ఎన్నికల ఫలితాల మీద ఆరోపణలు చేస్తున్నాడు. అయితే కొడకండ్ల మండల కేంద్రంలోని ఎంపీడీఓ కార్యాలయం ముందు మనం ఉన్నాము. ఇప్పుడు sarpanchగా నిలబడినటువంటి అభ్యర్థి అయినటువంటి గుగ్లోత్ వాంకుడోత్ సురేషు ఇక్కడ మన ముందున్నారు. అక్కడ జరిగినటువంటి విషయం ఏందన్నటువంటిది మనం తెలుసుకుందాం. ఇప్పుడు చెప్పండి, అసలు ఏం జరిగింది?
ఇప్పుడు మామూలుగా election జరుగుతాయండి, ఓటింగ్ జరిగినాయి, కౌంటింగ్ జరుగుతున్నాయి, జరిగినాయి.
17వ తారీఖు నాడు ఓటు జరిగింది నిన్న.
మాకేంది వార్డ్ వైజ్ అన్నీ అయిపోయినాయి. మాదేమో brs పార్టీ నుండి 5గురు వార్డు మెంబర్లు గెలిచారు. దాని తర్వాత పోలింగ్ అయినది కదా, sarpanch అన్ని ఎవరి వాళ్ళే డివైడ్ చేసేసారు. చేసేసినాక ఈ బండిల్, ఒక బండిల్లో 25 ఓట్లు ఉంటాయి. అట్లా బండిల్ ప్రకారంగా వేస్తే మా ఏమో 15 బండిల్స్ అయినాయి ప్లస్ 3 ఓటు. తర్వాత వాళ్ళే చూసారు, చూస్తే 13 బండిల్స్ ప్లస్ 8 ఓట్స్ అయినాయి. అయినాక వాళ్ళకి ఏం చెప్పారంటే మొత్తం టోటల్ ఓట్స్ 378 మాకు వచ్చినాయి, 333 వాళ్ళకు వచ్చింది, ఒకటి బ్యాట్కి వచ్చింది, రెండేమో అదర్స్ అంటే మురిగిపోయినాయి అన్నట్టు. ఇట్లా అయిపోయినాక అభ్యర్థి ఓడిపోయిండు అనగానే ఆయన మాకు కంగ్రాట్స్ చెప్పిండు, ఏడ్చిండు. ఆయనకు ఆరోసారి మీరు ఓడిపోయారు అనగానే ఆయన బయటికి వెళ్ళిపోయాడు.
brs గెలిచిందని ప్రకటించారు.
ప్రకటించారు. ఇంతలో వాళ్ళు వెళ్ళిపోయారు, బయటికి వెళ్ళిపోయారు అనగానే మేమేమో ఆనందంలో లేచి మేము గెలిచినామని ఇలా రాగానే ఆట తర్వాత పవర్ పోయింది అన్నట్టు. పవర్ పోయి 5 మినిట్స్లో మళ్ళీ రిటర్న్ వచ్చేసరికి ఏం చేశారంటే వాళ్ళే ఆరోసారి వాళ్ళే ఆ అబ్బాయిని పిలిపించి మళ్ళీ రీకౌంటింగ్ పెట్టుకుంటారా అని వాళ్ళే అన్నారు. ఆ అభ్యర్థి అబ్జెక్షన్ చేయలే, ఓడిపోయిండు అని వెళ్ళిపోయారు, మేము గెలిచినామని బయటకు వచ్చేసినాం. ఆయన ఏం అబ్జెక్షన్ చేయలేదు కదా అని మళ్ళీ ఆయన పిలిపించి రీకౌంటింగ్ చేసుకుంటారా అని అన్నారు. ఆయనకు ఐడియా లేకుండా వీళ్ళే చెప్పిర్రు. చూస్తే ఏంది లోపల కూర్చున్నారు. మళ్ళీ రీకౌంటింగ్ చేస్తే మాది 15 బండిలు ఉంటే 14 అయినాయి, వాళ్ళవి 13 ఉన్నాయి 14 అయినాయి, లెవెల్ అయిపోయింది. ఇది కాదు సార్ మాది 15 కదా అంటే కాదు కాదు 14 మీ బండిల్స్ అని చెప్పారు. మళ్ళీ చూస్తే ఏంది మాది 350 వచ్చింది, వాళ్ళు 358 వచ్చింది. 5 ఓట్లతో గెలిచినట్టు మళ్ళీ ప్రకటించారు. మేము ఒప్పుకుంటలేము. తర్వాత మేము అబ్జెక్షన్ చేస్తుంటే మాకు అబ్జెక్షన్ చేయనీయట్లేరు. మనకు అబ్జెక్షన్ 3 టైమ్ చేయడానికి ఉంటుంది కదా, వాళ్ళు అసలు అబ్జెక్షన్ చేయనీయట్లేరు. బయటికి తీసుకొచ్చేసారు, మమ్మల్ని బయటికి నెట్టేసారు. దాని తర్వాత ఏమో గేట్ నుండి లోపలికి పోనీయట్లేరు. పోలీసులు అందరూ వచ్చేసారు. పోలీసులు ఎంతో నలుగురు ఐదుగురే ఉండే. ఇదంతా ఎక్కడంగా పైన ప్రభుత్వం వాళ్ళు చేస్తున్నగా సిఐ వాళ్ళు అంతా అందరు వచ్చేసి సిఐఎస్ఎఫ్ ఫోర్స్ వాళ్ళందరూ వచ్చేసి మమ్మల్ని లోపలికి కూడా పోనీయట్లేరు. కనీసం మా వార్డు మెంబర్లన్నా లోపలికి పోయి తీసుకొద్దాం అన్నా పోనీయట్లేరు. ఇదంతా కుట్రపూరితంగా జరిగింది. మరి ఆరో సార్ ఆ సీసీ ఫొటోస్ కూడా
ఇప్పుడు గెలిచినారని brs,
గెలిచిరని ప్రకటన
లేదంటుర్రు.
ఒక్క నిమిషం, brs అభ్యర్థి గెలిచినారని ఆర్ఓ ఒకసారి ప్రకటించిన తర్వాత అక్కడ నుండి congress అభ్యర్థి ఓటమి చెందినట్టుగా బాధపడి ఏడుస్తూ బయటికి వెళ్ళిపోయినాడు.
ఇచ్చింది సార్ వాళ్ళు. అవును, ఏడ్చిండు సార్.
వెళ్ళిపోయిన తర్వాత
బయటికి వెళ్ళిపోయాడు సార్ ఆయన.
బరోబర్
ఆర్ఓ వెనక్కి పిలిచి మరి ఆయనకు అసలుకే ఆయన ఏమాత్రం ఇంట్రెస్ట్ చూపించకపోయినా ఆయన వెనక్కి పిలిచి మరి రీకౌంట్ చేయించారని వారు ఆరోపణ చేస్తున్నారు.
అవును సార్,
అదే విధంగా అంతకుముందున్నటువంటి కట్టలు అంటే ఓట్లు వేసినటువంటి పేపర్ కట్టలు బండిల్స్ కూడా అందులో తేడా వచ్చినాయి, అందులో అక్కడ ఏదో గ్యాంబ్లింగ్ జరిగింది అన్నటువంటి ఆరోపణలు వారు చేస్తున్నారు.
అవును సార్,
అయితే ఇదే సందర్భంలో ఇదే గ్రామంలో బీజేపీ అభ్యర్థిగా నిలబడినటువంటి ఆమె కూడా ఇక్కడ ప్రత్యక్ష సాక్షి ఉన్నారు.
ఇంకోటి
మీరు చెప్పండి అమ్మ, అక్కడ ఏం జరిగింది?
అవును సార్, అక్కడ నేను ఉన్నా సార్. వీళ్ళు ఈ sarpanch అభ్యర్థి ఏం అడగలేదు సార్. ఆ ఆర్ఓ సారే మీకు ఏమైనా డౌట్ ఉందా నీకు అని చెప్పిండు సార్. ఈయన congress ఆయనకు
ఎవరిని? congress ఆయనను.
congress
ఆయన ఏడ్చిండు సార్, నువ్వే గెలిచినావు, నీ congress ఏ వచ్చింది, బీజేపీ
brs.
brs
brs వచ్చిందని చెప్పారు సార్ వాళ్ళు. నువ్వు గెలిచినావు అని అంతా అయిపోయింది సార్. అయిపోయింది. అప్పుడు పవర్ పోయింది సార్, మాకేం కనిపించలేదు, చీకటి అయింది, చిమ్మ చీకటి అయింది. అప్పటి వరకు ఒక బిండ తీసుకుపోయింది సార్. అప్పుడు 15 ఉండే 14 అయినాయి. అయితే ఆ సార్ ఏమో మాకేం లేదు డౌట్, ఆ రాకేష్ అడిగారు సార్ వాళ్ళు, నీకేమైనా డౌట్ ఉందా అని అన్నారు. ఏం డౌట్ లేదా అని ఈయన భయపడుకుంటా సరే అని తలకాయ ఊపిడు సార్. అప్పుడు లెక్క పెడితే అప్పుడు బిండలు లేవు సార్, కరెంట్ పవర్ పోయింది, బిండ పోయింది సార్ బయటికి. ఈయన ఏం అడగలే సార్.
ఇంకొకటి డౌట్ సార్,
మీ పేరు చెప్పండమ్మా, ఇంటి పేరు?
నా పేరు సరిత సార్, గూగుల్.
గుగులోత్ సరిత బీజేపీ అభ్యర్థిగా నిలబడినటువంటి ఆమె ప్రత్యక్ష సాక్షిగా ఉండి ఈ ఎన్నిక ఫలితాన్ని ప్రకటించిన తర్వాత, క్లియర్ గా ప్రకటించిన తర్వాత, brs వ్యక్తి గెలిచారని ప్రకటించిన తర్వాత వెనక్కి పిలిచి మాట్లాడడం జరిగింది.
గెలిచిరని మేము సంబరంలో ఉన్నాం సార్ మేము.
ఆ సందర్భంగానే ఒక బండిల్, ఓట్ల బండిల్ను మాయం చేసినారని అన్నట్టుగా వారు తెలియజేయడం జరుగుతుంది. ఇది ప్రత్యక్ష సాక్షిగా ఆమె చెప్తున్నారు.
ఇంకో డౌట్, మాకేమో సీసీ క్యామ్ కంపల్సరీ ఉన్నదని చెప్పారు, సీసీ క్యామ్ చూపించాలి. అందులో మళ్ళీ ఒకటి ఏంటంటే ఫస్ట్ వార్డు ఇప్పుడు మాకంత జరుగుతున్న దాన్ని బట్టి చూస్తే ఫస్ట్ వార్డులో 100% పోలింగ్ అయిందని చూపించారు. అదంతా రిగ్గింగ్ జరిగింది అనేది కూడా మా ఆరోపణలు. ఇందులో ఫస్ట్ సెకండ్ వార్డు రెండు అట్లనే చూపిస్తున్నారు. మాకు ఒకసారి సీసీ క్యామ్లో చూపించండి అంటే ఇక్కడ ఉండదు, ఎంపీడీ ఆఫీసులోనే ఉంటుంది, పైన వాళ్ళే ఉంటుంది అన్నారు కదా. మాకు సీసీ క్యామ్లో ఉన్నట్టుగా మాకు చూపిస్తే చాలు. దాన్ని బట్టి దాంట్లో ఓటమని ఉంటే మళ్ళీ మనకు ఓటేసేటప్పుడు అభ్యర్థికి నెంబర్ ఉంటుంది, ఇక్కడ అది సేమ్ ఉండాలి, వే ఆఫ్ లో ఉంటుంది సీరియల్ నెంబర్స్ తో ప్రకారంగా. అది మాకు చూపిస్తే ఒకవేళ అది చూపించినప్పుడు మీరు ఓటమి అని చెప్తే మేము ఒప్పుకుంటాం, లేకుంటే రీ election అన్న జరగాలి, మా గ్రామ పంచాయతీ అయినా సపరేట్ చేయాలి మాకు వేరే.
ఇక్కడ అంటే మీది ఎంత అండ?
సేమ్ సేమ్ కానీ 3-4 తండలు ఉన్నాయి అన్నట్టు.
సేమ్ తండ.
అక్కడ అది రిగ్గింగ్ వాళ్ళు చేసిర్రు, ఫస్ట్ 2 వార్డు వాళ్ళే చేసిర్రు.
ఇప్పుడు ఆ రెండు తండ వార్డులు ఏ ఏ తండలకు వస్తాయి?
అదే రాకేష్ అభ్యర్థి ఉన్న తండాలు.
అది వస్త్రం తండ.
అది నీలిబండ తండ.
ఇక్కడ brs అభ్యర్థి తెలియజేస్తుంది ఏంటి అని అంటే, ఈ రాకేష్ అనేటువంటి congress అభ్యర్థి ఏ తండాలనైతే ఉంటాడో ఆ తండ ఏ వార్డులో వస్తుందో ఆ వార్డులో రిగ్గింగ్ జరిగిందని, నీలిబండ తండలోని మొదటి 2 వార్డులలో 100కు 100% ఓటింగ్ అయిందని, అందులో కొందరు చనిపోయిన వ్యక్తుల ఓట్లు కూడా పడ్డాయి అని చెప్పేసి వారు ఆరోపణలు చేస్తున్నారు.
రిగ్గింగ్ జరిగింది. ఆరోపణలు చేసి
100% పడడం అనేటువంటిది జరగదు అని చెప్పేసి వారు చెప్తున్నారు.
జరగదు.
అయితే ఇక్కడ విషయం ఏంటి అని అంటే దాన్ని కంప్లీట్ రీకాల్ చేయాలి. అయితే మళ్ళీ ఒకసారి ఓటింగ్ కంప్లీట్ రీఎలక్షన్ చేయాలని చెప్పేసి దీని మీద న్యాయం జరపాలని చెప్పేసి వాళ్ళు న్యాయ పోరాటం చేస్తున్నారు.
రీ election కూడా
ఈ రోజున మండల కేంద్రంలోని కొడకండ్ల ఎంపీడీఓ కార్యాలయం ముందర వారు ధర్నాలు చేస్తున్నారు. గ్రామ తండావాసులందరూ కూడా దాదాపు 100-150 మంది దాకా ఇక్కడికి వచ్చి వాళ్ళు ధర్నా చేయడం జరుగుతుంది.
నీలిబండ తండ జీపీ మాది. నేను 6వ వార్డు అభ్యర్థిని.
ఏ పార్టీ? ఏ పార్టీ బలపరిచింది?
brs పార్టీ నుండి, brs పార్టీ బలపరిచిన అభ్యర్థిని.
brs బలపరిచిన. ఓకే, పేరు?
సార్, నా పేరు గుగులోతు మాధవి. మాకు లోపల ఓటింగ్ అయిపోయింది సార్, కౌంటింగ్ కూడా అయిపోయింది. మేము brs వాళ్ళం 5గురం వార్డ్ మెంబర్స్ గెలిచామని చెప్పారు. మాకు లోపల కూర్చోబెట్టారు. కూర్చోబెట్టి congress వాళ్ళు ముగ్గురు అని చెప్పారు. వాళ్ళకు మా ఆపోజిట్ లో కూర్చోబెట్టారు. ఇది ఓటింగ్ అవుతున్నప్పుడు sarpanch అభ్యర్థి ఎవరో చెప్పకుండానే మాకు ఆరో సారు 10 సార్లు మీలో వార్డ్ మెంబర్ ఎవరు, వార్డ్ మెంబర్ వచ్చి ఉప sarpanch ఎవరు, మీ వార్డ్ మెంబర్ డిసైడ్ చేసుకోవాలి, బయట వాళ్ళకి ఇన్వాల్వ్ చేయొద్దు, మేము బయటికి వెళ్ళనీయమని మాకు బలవంతం చేసి మరి మాకు అసలు ఏం చెప్పకుండా ఏం చేయకుండా బలవంతంగా ఒప్పించారు సార్. గెలిచింది ఎవరో చెప్పనే చెప్పలేదు మాకు. మాకు అసలు ఆప్షనే ఇవ్వలేదు, బయటికి వెళ్ళే ఛాన్స్ కూడా ఇవ్వలేదు. ఆరో సార్కి ఏం రైట్స్ ఉంటాయి, ఎందుకు అడుగుతారు మాకు?
ఇక్కడ వారు తెలియజేస్తుంది ఏంటంటే 6వ వార్డుకు నిలబడినటువంటి brs బలపరిచినటువంటి వార్డు మెంబర్గా నిలబడినటువంటి అభ్యర్థి మాధవి ఆమె ఏమంటుంది అని అంటే, ఆర్వోకు అంత ప్రత్యేక శ్రద్ధ ఎందుకు, ఆ ఇంట్రెస్ట్ ఎందుకు, వ్యక్తిగతంగా ఇంట్రెస్ట్ ఎందుకు, అసలు గెలిచిన వాళ్ళు ఎవరు తెలియకుండానే, వార్డు మెంబర్లు ఎవరు తెలియకుండానే ఉప సర్పంచ్ను మీరు లోపలనే ఎన్నుకోవాలని చెప్పేసి బలవంతం చేశారని చెప్పేసి ఆమె ఆరోపిస్తుంది. అయితే మరి ఈ ఆరోపణలన్నీ కూడా చూస్తే ఇక్కడ sarpanch ఎన్నికల విషయంలో కానీ వార్డు మెంబర్ల ఓటింగ్ విషయంలో కానీ చాలా అవకతవకలు జరిగినట్టుగా వారు తెలియజేస్తున్నారు. అల్టిమేట్ గా అది ఫలితం మీద ప్రభావం చూపిస్తున్నట్టుగా వారు తెలియజేస్తున్నారు. అయితే ఇక్కడ 3-4 తండాలు కలిపి నీలిబండ గ్రామ పంచాయతీగా నిర్ణయించిండ్రు. నిజంగా ఇదే కనుక కంటిన్యూ కనుక అయితే మా తండా మాకు సపరేట్ గా చేసి మా గ్రామ పంచాయతీ ఎన్నికలు మళ్ళీ నిర్ణయించాలని చెప్పేసి వారు కోరుతున్నారు.
సార్ ఇంకో విషయం సార్,
అదే ఇంకొకటి ఏంది అని అంటే మహిళలను కూడా చూడకుండా ఒక రకమైనటువంటి భయభ్రాంతులకు వారు గురి చేశారని చెప్పేసి వారు ఆరోపిస్తున్నారు.
గురి చేశారు. ఇంకొకటి సార్, మేము brs వార్డ్ మెంబర్లు 5గురం ఉన్నాము.
ఐదుగురం ఉన్నాము brs వార్డ్ మెంబర్లు. వాళ్ళు ముగ్గురే ఉన్నారు. congress అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ముగ్గురే ఉన్నారు. సురేష్ అనే అభ్యర్థి గెలిచాడని ఎప్పుడు తెలిసిందో మా పైన దాడి చేశారు సార్. లోపల కిటికీలు ఇరగొట్టడం, డోర్లు పలగొట్టడం, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఇక్కడ నుంచి ఒక్కరు బయటికి వెళ్లరు, గొడ్డలతో నరుకుతాం అని చాలా భయంకరంగా భయానికి గురి చేశారు సార్. మాకు ఏం చేయాలో తెలియదు. బయట చూస్తే చాలా భయంకరంగా గొడవ ఉంది. ఏం చేయాలో తెలియక మేము చాలా భయం.
8 మంది వార్డు మెంబర్లలో ముగ్గురు congress వాళ్ళు గెలిస్తే ఐదుగురు brs బలపరిచినటువంటి అభ్యర్థులు గెలిచినారు. అయినా అది ఎప్పుడైతే తెలిసిందో సురేష్ అంటే brs తరపున నిలబడినటువంటి sarpanch నిలబడినటువంటి అభ్యర్థి గెలుపు ప్రకటించినారో, అఫీషియల్ గానే ప్రకటించినారో, అప్పుడు congress వాళ్ళు ఆ ఎన్నికల సెంటర్ మీద దాడి చేసి కిటికీలు అద్దాలు పగలగొట్టి వీళ్ళని భయభ్రాంతులకు గురి చేసినారని చెప్పేసి ఆమె ప్రకటిస్తుంది. ఎవరు? ఏ ప్రేమ్ కుమార్. congress వాళ్ళు, congress తరపున కొంతమంది దాడి చేసినారని చెప్పేసి వారు తెలియజేయడం జరుగుతుంది. దీని మీద ప్రభుత్వం వెంటనే తగు చర్యలు తీసుకొని వీరికి న్యాయం జరగాలని, ఖచ్చితంగా మళ్ళీ ఎన్నికలు జరగాలని, ఎందుకంటే బండిలు మార్చారని చెప్పేసి, బండిలు మొత్తానికి మాయం చేశారని చెప్పేసి వారు ఆరోపిస్తున్నారు. ఒక దగ్గర చనిపోయినటువంటి వ్యక్తుల ఓట్లు కూడా పడ్డాయని, పోలైనాయని చెప్పేసి చెప్తున్నారు. చనిపోయిన వాళ్ళకైతే ప్రూఫ్స్ కనపడతాయి కదా, 100% పడుతుంది అంటే ఆ వార్డులో ఎవరెవరు ఓట్లు ఉన్నాయో అదైతే మనకు క్లియర్ గా అర్థమవుతుంది కనుక అది ఒక ప్రత్యక్ష సాక్ష్యం. ఆల్రెడీ ప్రత్యక్ష సాక్షి కూడా చెప్పడం జరిగింది. దీని మీద ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలి. ఆ ఆర్ఓ మీద, ఆ ఎన్నికల సిబ్బంది మీద మళ్ళీ ఎన్నిక అనేటువంటి నిర్వహించాలి. లేని పక్షంలో మా తండా మాకు సపరేట్ గా చేసి మాకు ఎన్నికలు నిర్వహించాలని చెప్పేసి వారు కోరుతున్నారు.
సార్, ఇంకో విషయం ఏంటంటే sarpanch అభ్యర్థి గురించి బయట న్యూసెన్స్ అవుతూనే ఉంది. అది ఎవరో మాకు డిక్లేర్ కాలేదు. కాకముందే మాకు బలవంత పెట్టి మరి అర్ధ గంట టైం ఇచ్చి, మీకు టైం లేదు, ఈ ఇష్యూని పెద్దగా చేయకండి, మీరు ఈ అర్ధ గంటలో డిక్లేర్ చేసుకోవాలని ఆర్ఓ గారు ఇంకా కార్యదర్శి మాకు బలవంతం పెట్టి ఉప sarpanch అప్పటికప్పుడే ఎన్నుకోవడం జరిగింది. మాకేం తెలియలేదు. అందులో అనుభవం లేని వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. వాళ్ళకి ఏం అసలు ఏం చెప్పకుండానే అర్ధ గంట టైం ఇచ్చారు. దేనికి, ఎందుకు? sarpanch అభ్యర్థి ఎవరో తెలియకుండానే ఎందుకు చెప్పారు? మాకు ఎందుకు బలవంతం పెట్టారు?
మామూలుగా sarpanch అనేది ఎన్నికల్లో ఎన్నుకుంటే ఉప సర్పంచులకి తెల్లవారి వార్డు మెంబర్లు అందరూ కూర్చొని ప్రశాంతంగా అందరు కలిసి ఒక నిర్ణయం తీసుకుంటారు.
టైం ఇవ్వాలి కదా, మాకు కొంచెమన్నా టైం ఇవ్వాలి కదా.
ఎవరైతే అనుభవం ఉందో అట్లా అన్ని రకాల క్యాల్కులేషన్ చూసి అందరు కూర్చొని ఎన్నుకుంటారు. కానీ అప్పటిదప్పుడు ఎట్టి పరిస్థితుల్లో నిర్ణయించుకున్నాకనే బయటికి వెళ్ళాలని చెప్పేసి ఫోర్స్ చేసి మరి ఒకరిని ఎన్నుకోవడం జరిగింది. అప్పటికి sarpanch గా ఎవరు గెలిచినారో కూడా తెలియని పరిస్థితి మాది అని చెప్పేసి వారు చెప్పడం జరుగుతుంది. అంతే కదమ్మా, ఖచ్చితమైనటువంటి న్యాయాన్ని మాకు చేయాలని చెప్పేసి వారు కోరుతున్నారు.